అని డ్రాప్స్ ఇచ్చి ఉదయం 7 గంటల ఎండలో ఒక 5 నిమిషాలు ఎండలో పడుకోవాలని చెప్పేసి మనకి వారం 10 రోజులు కూడా మనకి మెడిసిన్ ఇస్తున్నారు. అట్లా లేకుండా ఉండాలి అంటే కనుక మూలాన ఏమైందంటే ఆ వ్యాధి నిరోధక శక్తి అనేది అధికంగా ఉన్న ఆహారం ఉంది కాబట్టి ఈ ఆహారాన్ని గర్భిణీ స్త్రీలు, బాలింతలు, మన చిన్నపిల్లలు, మరి ఏజీ గర్ల్స్ రక్తహీనతతో బాధపడుతున్నారు కాబట్టి రక్తహీనత అనేది లేకుండా ఉండాలి అంటే ఈ మునగాకు కారపొడి ప్రతి ఒక్కళ్ళు కూడా 2 ముద్దలలోనే కనీసం తినాలి. మీరందరూ మనకి మునగాకు ఈజీగానే దొరుకుతుంది. అది ఏ విధంగా చేయాలనేది మా టీచర్లు చేసి మనకి ప్రదర్శన ద్వారా చూపించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆకుకూరలు అనేవి కూడా మనకు బాగా దగ్గరలో దొరుకుతాయి. ఆకుకూరలు పాలకూర, తోటకూర, గోంగూర, మునగాకు పప్పులో వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, చపాతీ చేస్తే చపాతీలు చేసుకోవచ్చు. అవన్నీ కూడా ఆకుకూరలు అనేది అధికంగా తీసుకుంటాం మూలాన ఆడవాళ్ళలో రక్తహీనత అనేది ఉండదు, డైజెషన్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది కాబట్టి అదేవిధంగా కంటి జబ్బులు కనుక రాకుండా ఈ ఆకుకూరలను అధికంగా బాలింతలకి పాలు ఇస్తున్నారు. ఈ పాలు ఖచ్చితంగా ఆ గర్భిణీ బాలింత వరకే తాగాలి. అదేవిధంగా గుడ్డు ఇస్తున్నారు. డైలీ అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీలకి బాలింతలకి గుడ్డు ఇస్తున్నారు. అవి కూడా ఈ అంగన్వాడీ కేంద్రంకి వచ్చే మీరు తాగాలి, ఈ భోజనం చేయాలి, గుడ్డు తినాలి. మీరు
వారోత్సవాల శుభాకాంక్షలు. అంటే ప్రతి ఇయర్ ఆగస్ట్లోనే కండక్ట్ చేస్తారంట ఇది. ఆల్రెడీ మాకు ఒక అవగాహన ఉంది, ముందు అప్పుడప్పుడు చూసేవాళ్ళు మ్యాగజైన్. కానీ మా స్కూల్కి మాత్రం ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్గా ఉంది. ఎందుకంటే ఇవన్నీ మంచిగా అరేంజ్ చేశారు. పిల్లలకు కూడా.
ఇదండి. ఇంకో చిన్న సలహా, ఏం లేదు అంటే మేడం గారు ఏం లేదు, కానీ ఇప్పుడు మామూలుగా తల్లులు డబ్బా పాలే ఎక్కువ ఇష్టపడుతున్నారు కొంతమంది, తల్లిపాలు ఇవ్వడానికి ఇష్టపడతారు. అది ఎందుకో నాకు కూడా తెలియదు. అంటే ఏమైనా బాడీ షేమింగ్ ఏమైనా ఇబ్బంది అయిద్దామో అని అట్లా తల్లిపాలు ఇవ్వకోకుండా డబ్బా పాలు ఇస్తున్నారు. వాటికి ఎక్కువగా.
టీచర్లకు, ఏఎన్ఎం, అంగన్వాడీ టీచర్లు, తల్లులకు, పిల్లలకి అందరికీ ధన్యవాదాలు. తల్లిపాలు మన ఆగస్టు నెలలో జరుపుకుంటారు. ఎందుకంటే తల్లులకు ఇది ప్రెగ్నెంట్ లేడీస్ కానీ తల్లులకు కానీ ఇవి అవగాహన పరచడానికి ఇలాంటి కార్యక్రమం.
సెక్రటరీ గారికి, స్టూడెంట్స్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అయితే ఈరోజు ముఖ్యాంశం చెప్పేది ఏంటంటే, మీ పాలు అనేది చాలా ఇంపార్టెంట్. పాలలో ఏముంటుంది అని అంటే ఐజీఏ యాంటీబాడీస్ ఉంటాయి అన్నట్టు. ఐజీఏ యాంటీబాడీస్ అనేవి మనకు చాలా ముఖ్యమైనవి అన్నట్టు. దాంతో మనకి దాంతో మనకి
ఏఎన్ఎం దగ్గరకు వచ్చి నమోదు చేసుకొని వ్యాక్సిన్ చేయించుకోండి. అదేవిధంగా మీరు గర్భిణితో ఉన్నప్పటి నుండి కూడా మానసికంగా నార్మల్ డెలివరీ కావడానికి ప్రయత్నం చేసి అదే ఆలోచనలో ఉండి మెంటల్గా కొద్దిగా నార్మల్ కావడానికి అవే మనం బుక్స్ చదవడం కానీ మెంటల్గా ప్రిపేర్ అయితే నార్మల్ డెలివరీలు కూడా ఉంటాయి. ఎక్కువ శాతం మన దగ్గర సిజేరియన్ సెక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి. అట్లా కాకుండా మామూలుగా గర్భిణీ అని తెలిసినప్పటి దగ్గర నుండి కూడా పోషకాహారంతో పాటు వ్యాక్సిన్తో పాటు మామూలుగా మెంటల్గా కూడా మనం ప్రిపేర్ కావాలి, నార్మల్ కావడానికే ప్రయత్నం చేయాలని మనం అయితే ఖచ్చితంగా అవుతాము. ఖచ్చితంగా మీరు గర్భిణీగా నమోదు చేసుకున్న తర్వాత మా దగ్గర వ్యాక్సిన్తో పాటు పిల్లలు పుట్టిన తర్వాత కూడా మేడం గారు అన్నట్టు పుట్టగానే తల్లిపాలు పట్టించడము, ఆ వెంటనే సాధ్యమైనంత తొందరగా BCG, OPV, hepatitis B 0 dose వేయించండి. హెపటైటిస్ బి అనేది మనం గవర్నమెంట్ హాస్పిటల్ కాన్పు అయితే మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రైవేట్ హాస్పిటల్లో అయితే మాత్రం ఆ వ్యాక్సిన్ అనేది ఆ పిల్లలకి దొరకదు. ఆ వ్యాక్సిన్ చాలా మంచిది.